Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులకు కూడా వీరు మంచి పరిష్కారం చూపించగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన సమస్య చాలా మందికి కూడా వయసు పెరుగుతున్న కొద్దీ మతిమరుపు రావడం అనేది జరుగుతుంది. అది సహజంగానే చాలా మందికి కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. దీనికి చిట్కాను చెప్పమని, చాలా విషయాలు మర్చిపోతున్నామని, వెంట వెంటనే కూడా మర్చిపోతూ ఉన్నామని కూడా చాలా మంది చెప్పడం జరుగుతుంది. అయితే సహజంగా వయసు పెరిగిన కొద్దీ, అంతేకాకుండా చాలా చిన్న వయసులో కూడా చాలా మంది కూడా మతిమరుపు రావడం అనేది జరుగుతుంది. వెంట వెంటనే విషయాలు మర్చిపోతూ ఉంటారు, ఏదో పని మీద వెళ్తారు, మళ్ళీ మర్చిపోతూ ఉంటారు. సో ఇలా ఈ సమస్యను చిన్న వయసు నుంచి దాదాపుగా ఇరవై సంవత్సరాల పైబడిన వాళ్ళ నుంచి అరవై డెబ్బై ఎనభై ఏళ్ళు వయసు ఉన్న వారికి కూడా ఈ సహజంగానే మతిమరుపు రావడం జరుగుతుంది. సో అంటే మెదడుకు బలం తగ్గడం వల్ల ఈ జ్ఞాపక శక్తి అనేది తగ్గిపోతుంది. ఆ బలాన్ని మళ్ళీ తిరిగి పెంచుకొని మంచి జ్ఞాపక శక్తిని ఏ వయసులో ఉన్నా అయినా సరే పెంచుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది సంబరేను. దీన్నే సంబరేణి అని కూడా పిలుస్తారు. ఈ చెట్టును మనం సహజంగానే చూస్తూ ఉంటాము. చెట్ల దగ్గర అంటే చెరువుల గట్ల దగ్గర కానివ్వండి, గడ్డి పొదల కానివ్వండి, ఈ చెట్లు పెరుగుతూ ఉంటాయి. దీని ఆకులు చాలా చిన్న చిన్నగా ఉంటాయి. దీని పువ్వులు వచ్చేసి తెలుపు రంగులో ఉంటుంది. ఇది మనిషి మేధస్సును విపరీతంగా పెంచడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి ఔషధ చెట్టు అని చెప్పవచ్చును. నేను ఈ చిట్కాను చాలా మంది కూడా చెప్పడం జరిగింది. చాలా మంది కూడా వాడడము మంచి రిజల్ట్ ఉందని చెప్పడం కూడా జరుగుతుంది. సో మనం చేయవలసింది ఏంటి ఏంటి అని అంటే ఈ చెట్టు సమూలంగా వేర్లతో సహా సమూలంగా తీసుకొని వచ్చి మంచిగా శుభ్రంగా కడిగి నీళ్ళు ఆరిన తర్వాత మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంచి ప్రతిరోజు ఒక ముప్పై నుండి నలభై మిల్లీలీటర్ల ఈ ఆకు రసాన్ని ఉదయం పరికడుపునే తాగుతూ ఉండాలి. ఇది అలా ఒక రెండు నుంచి రెండు నుంచి మూడు నెలలు చేస్తే చాలు. కానీ ఈ రసం తాగేటప్పుడు నాన్ వెజ్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, ధూమపానం కానివ్వండి, వీటన్నిటికీ కూడా దూరంగా ఉండాలి. ముఖ్యంగా పులుపు పదార్థాలకు దూరంగా ఉండాలి. ఓకేనా? ఈ సంబరేణి చెట్టును తీసుకొచ్చుకొని దంచి మంచి జ్యూస్ లాగా తీసి రసం తీసి రోజుకు ముప్పై నుండి నలభై మిల్లీలీటర్ల చొప్పున తాగుతుండాలి. ఇది చిన్నపిల్లలకు కూడా తక్కువ మోతాదులో తాగించినా కూడా వారిలో మేధాశక్తి అనేది విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. సో దీన్ని తాగించడం వల్ల ఎవరికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు. అంతేకాకుండా మేధాశక్తి వృద్ధి అవడమే కాకుండా రోగ నిరోధక శక్తిని కూడా ఇది పెంచడానికి, అలాగే దీర్ఘాయును ప్రసాదించడానికి కూడా ఈ చిట్కా చక్కగా పనిచేస్తుంది. మీకు వీలుంటే ప్రతి సంవత్సరం కనీసం ఒక రెండు నెలలైనా ఈ చిట్కాను వాడండి. మీకు జీవితకాలం ఎలాంటి సమస్యలు లేకుండా హాయిగా హ్యాపీగా ఉంటారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.